నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాల ఫోన్ చేసుకొని ఇస్తని చెప్పి ఫోన్ తీసుకోండి ఏదో రేషన్ కార్డుకి వేయండు షాప్ కార్డుకి వేయండు అన్ని సామాన్ ఎంత అయినా అంటే ఇట్లా అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలే ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేరు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వరు ఎవరికి ఇచ్చినాం అన్నకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చిండు ఒకరోజు ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు అని చెప్తా ఫోన్ చేసుకోవడం వాడు ఫోన్ చేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా అన్నాను వెళ్ళిపోయింది వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాలి వాడు అకౌంట్ తొంభై తొమ్మిది వేలు ఒకటి కాదు ఫోన్ మాట్లాడుకుంటా చెప్పని అంటారు కదా మామూలుగా మన సరే మాట్లాడుకునే టైం కదా వాడు ఏం చేసింది మనకు తెలియదు కాసేపు మాట్లాడతా మాక్సిమం ఏంటంటే నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ లేదు మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ లే బ్యాంక్ నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీద ఏమన్నా చూపించ సర్వే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేని ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడియారు కానీ అసలైన నెంబర్ ఏదైతే ఉందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు అకౌంట్ లో లింక్ ఉన్న నెంబర్ నుంచి మాత్రం ఎవరికి ఇయ్య మాత్రం ఎవడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడేది మాట్లాడి అసలు లేకపోతే నా దగ్గర బ్యాలెన్స్ లేవని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రోజు షేర్ లో కూడా బోడగిరిలో ఎక్కడో జరిగింది తొంభై తొమ్మిది వేలు ఒక్క రెండే నిమిషాలు ఫోన్ మాట్లాడుస్తా అని చెప్పి ఫోన్ సెకండ్ లో కాల్ చేసి ఇచ్చిండు ತೊಂಬೈ ತೊಂದು ಕಟ್ಟ ನಂಬರ್